నేనొక మాదిగ బిడ్డగా మాదిగ బిడ్డల భవిష్యత్తు గురించి మాత్రమే నిలబడ్డాను. వ్యక్తిగతంగా పదవులే ముఖ్యం అనుకుంటే నాడు నేను మాజీనే అయ్యేవాడిని పదవులు తీసుకొని. తొంభై ఎనిమిది ఎప్పుడు ఇరవై ఐదేళ్ల క్రితం తొంభై ఎనిమిదిలోనే నాకు ఎంపీ టికెట్ వచ్చింది కదా, తొంభై తొమ్మిదిలో నాకు రాజ్యసభ వచ్చింది కదా, రెండు వేల నాలుగులో రాజశేఖర్ గారు నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తా అన్నాడు కదా, తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాకు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇచ్చిండు కదా, తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాకు రాజ్యసభ ఇచ్చిండు కదా, రెండు వేల నాలుగులో రాజశేఖర్ నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తా అన్నాడు కదా, రెండు వేల తొమ్మిదిలో వరంగల్ పార్లమెంట్ సీట్ ఇస్తా అన్నాడు కదా. ఇప్పటికి నేను ఏదైనా పార్టీలో చేస్తే నాకు అవకాశాలు వస్తాయి కదా. దానివల్ల నేను, కుటుంబం, నా చుట్టూన్న పది మంది బాగుపడతారు. కానీ ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు సాధించినా వందల తరాలు మాదిగలు, మాదిగ ఉపకులాలు బాగుపడతారు. జాతి ధైర్యంగా గర్వంగా ముందు సాగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కాదు, వందల తరాలు బాగుపడతాయి. కాబట్టి రాబోయే వందల తరాల భవిష్యత్తు కోసం ఈ సంగ్రామం జరుగుతుంది. పదవులే ముఖ్యం అనుకుంటే, ఇంకోటి ముఖ్యం అనుకుంటే ఇవన్నీ ఎందుకు? ఈ కష్టాలు ఎందుకు? ఈ బాధలు ఎందుకు? ఈ బొబ్బలు ఎందుకు? ఈ బొక్కులు ఎందుకు? మోకాళ్ళు ఇరగడం ఎందుకు? మోకాలు చిప్పలు అరగడం ఎందుకు? కాళ్ళు ఇరగడం ఎందుకు? ఇవన్నీ ఎందుకు జరగదు? అవసరం ఏముంది?